నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది భారతదేశంలో బ్రిటిష్ వలసవాదం మన అడవులను, అక్కడి ప్రజల జీవితాలను శాశ్వతంగా ఎలా మార్చేసిందనే దాని గురించి. ఇది కేవలం చెట్లు నరికేయడం గురించి కాదు, ఒక మొత్తం జీవన విధానాన్నే ఎలా తలకిందులు చేశారన్నది అసలు కథ.
సరే, మొదలుపెట్టే ముందు ఓ చిన్న ప్రశ్న. ఒక్కసారి మన చుట్టూ ఉన్న వస్తువుల్ని చూస్తే వాటిలో అడవి నుంచి రానిది ఏమైనా ఉంటుందా? చాలా కష్టం కదా. అంటే చూడండి, మనం చదివే పుస్తకాల్లోని కాగితం, మనం కూర్చునే డెస్కులు, తలుపులు, వీటిలో కలప, మన బట్టలకి రంగులు, మనం తినే మసాలాలు, చివరికి బీడీలు చుట్టే టెండు ఆకులు వరకు దాదాపు అన్నీ అడవి నుంచే. అంటే మన జీవితం అడవులతో ఎంతలా పెనవేసుకుపోయిందో కదా.
బ్రిటిష్ వాళ్లు రాకముందు మన అడవులు ఇలా ఉండేవన్నమాట, సహజంగా, దట్టంగా. ఈ ఫోటో చూడండి, ఇది ఛత్తీస్గఢ్లోని సాలడవి. ఇవి కేవలం చెట్ల గుంపులు కాదండి, ఎన్నో తెగలకు, సముదాయాలకు అవే ప్రాణం. అదొక సంక్లిష్టమైన పర్యావరణ వ్యవస్థ.
మరింతకీ ఈ పరిస్థితి ఎలా మారిపోయింది? అసలు కారణమేంటి? కారణం ఒకటే, బ్రిటిష్ సామ్రాజ్యం. వాళ్ల పారిశ్రామిక, సైనిక అవసరాలు, వాళ్లకు కలప మీద ఉన్న అంతులేని దాహం.
బ్రిటిష్ వాళ్లకు ముఖ్యంగా రెండు పెద్ద అవసరాలుండేవి. మొదటిది వాళ్ల రాయల్ నేవీ. వాళ్ల యుద్ధనౌకలు కట్టడానికి బలమైన కలప కావాలి. కానీ అప్పటికే ఇంగ్లాండ్లో ఓక్ అడవులు దాదాపుగా ఖాళీ అయిపోయాయి. ఇక రెండవది ఇంకా పెద్దది, ఇండియాలో రైల్వేలు. వాళ్ల వ్యాపారం కోసం, సైన్యాన్ని ఒకచోటి నుండి ఇంకో చోటికి వేగంగా తీసుకెళ్లడం కోసం ఒక భారీ రైల్వే నెట్వర్క్ వాళ్లకు అత్యవసరం.
ఆ రైల్వే ప్రాజెక్ట్ ఎంత పెద్దదో ఊహించుకోవడానికి ఈ నెంబర్ చూడండి. 1946 వచ్చేసరికి భారతదేశంలో 7,65,000 కిలోమీటర్ల రైలు మార్గాలు వేశారు. ఇది మామూలు విషయం కాదు, ఊహకు కూడా అందని స్థాయి.
మరింత పెద్ద నెట్వర్క్ కట్టాలంటే ఎంత కలప కావాలి? లెక్క చూడండి. కేవలం ఒక్క మైల్, అంటే సుమారు 1.6 కిలోమీటర్ల ట్రాక్ వేయడానికే 2000 చెక్క స్లీపర్లు కావాలి. అవును, 2000. దీని ఎఫెక్టు ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క లెక్క చాలు. 1850ల టైంలో, అంటే ప్రాజెక్ట్ ఇంకా మొదలైన కొత్తలోనే, కేవలం మద్రాస్ ప్రెసిడెన్సీలోనే ఒక్క ఏడాదే స్లీపర్ల కోసం 35,000 చెట్లను నరికేశారు. ఆలోచించండి, ఇది కేవలం ఒకే ఒక్క ప్రాంతంలోని లెక్క.
ఈ కలపదాహాన్ని తీర్చుకోవడానికి బ్రిటిష్ వాళ్లు ఒక ప్లాన్ వేశారు. ఒక కొత్త, కఠినమైన ఫారెస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ని తీసుకొచ్చారు.
ఈ సిస్టమ్ వెనుకున్న ఐడియాలజీ పేరు సైంటిఫిక్ ఫారెస్ట్రీ. పేరుకి సైంటిఫిక్, కానీ చేసేది చాలా సింపుల్. రకరకాల చెట్లతో సహజంగా పెరిగిన అడవిని మొత్తం నరికేయాలి. దాని ప్లేస్లో వాళ్లకి డబ్బులిచ్చే ఒకే రకం చెట్లను ఆర్మీ సైనికుల్లాగా స్ట్రెయిట్ లైన్లలో నాటాలి. అంతే.
ఈ రెండు ఫోటోలు చూస్తే ఆ తేడా మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
ఎడమవైపున్నది సహజమైన అడవి, ఎన్నో జీవరాశులు, రకరకాల మొక్కలు. కుడివైపున్నది సైంటిఫిక్ అడవి. ఇది అడవిలాగా ఉందా లేక ఒక పంటపొలంలాగా ఉందా? ఒక జీవంతో తొణికిసలాడే వ్యవస్థను కేవలం ఒక వాణిజ్య తోటగా మార్చేశారు. ఈ మార్పును చట్టబద్ధం చేయడానికి బ్రిటిష్ వాళ్లు కొన్ని చట్టాలు తీసుకొచ్చారు. ముందు 1864లో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ను పెట్టారు. ఆ వెంటనే 1865లో మొదటి ఫారెస్ట్ యాక్ట్ పాస్ చేశారు. ఆ తర్వాత 1878లో ఒక ముఖ్యమైన మార్పు తీసుకొచ్చి అడవులను మూడు రకాలుగా విడగొట్టారు. ఈ 1878 చట్టం అడవులను ఎలా విడగొట్టిందంటే, రిజర్వ్డ్ ఫారెస్ట్, ఇవి వాళ్లకు బాగా డబ్బులిచ్చే బెస్ట్ ఫారెస్ట్ అన్నమాట. వీటిలోకి గ్రామస్తులకు అస్సలు ఎంట్రీ లేదు. తర్వాత ప్రొటెక్టెడ్ ఫారెస్ట్, వీటిలోకి కొన్ని పనుల కోసం, అది కూడా పరిమితులతో వెళ్ళొచ్చు. ఇక మూడోది విలేజ్ ఫారెస్ట్స్, పేరకే ఊరివల్ల కోసం గాని వాటిపైన ప్రభుత్వ కంట్రోల్ ఉండేది. అంటే ఒక రకంగా వాళ్ల సాంప్రదాయ హక్కులన్నింటినీ లాగేసుకున్నారు. సరే, ఈ కొత్త చట్టాలు, ఈ కొత్త సిస్టమ్ వల్ల జరిగిన నష్టమేంటి, ప్రజల మీద, పర్యావరణం మీద దాని ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ ఫోటో చూడండి. అడవి నుంచి పుల్లలేరుకుని వస్తున్నారు. ఇది ఎన్నో తరాలుగా వాళ్ల జీవితంలో భాగం. వాళ్ల పొయ్యి వెలగాలంటే ఈ పుల్లలు కావాలి. కాని ఈ కొత్త చట్టాల వల్ల వాళ్ళు చేస్తున్న ఈ చిన్న పని కూడా ఒక నేరమైపోయింది. ఇది ఒక్క పుల్లలకే ఆగిపోలేదు. పోడు వ్యవసాయం బ్యాన్ చేశారు. వేటకు వెళ్లకూడదు, పశువులను మేపకూడదు, అడవిలో దొరికే పండ్లు, దుంపలు ఏవీ ముట్టుకోకూడదు. అంటే ఏ అడవులనైతే వాళ్లు తమ తల్లిలా చూసుకున్నారో ఇప్పుడు అవే అడవుల నుండి దొంగతనం చేయాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు.
ఈ కొత్త సిస్టమ్ వల్ల వాళ్ళు ఎంతలా నలిగిపోయాలో చెప్పడానికి ఈ మాటలు వినండి. 1892లో బైగా తెగవాళ్లు రాసిన ఒక వినతి పత్రం ఇది. మేము ఆకలితో చస్తున్నాం, మా దగ్గర గింజలు లేవు, ఈ చలిరాత్రుల్లో మంట దగ్గర కూర్చున్నాం, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకపోవడానికి మేము చేసిన తప్పేంటి అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ల ఆవేదన, నిస్సహాయత ఎంతలా ఉందో కదా.
అయితే ఈ అన్యాయాన్ని అటవీ ప్రజలు మౌనంగా భరించలేదు. తమ హక్కుల కోసం వాళ్లు సంఘటితమయ్యారు, పోరాడారు, తిరుగుబాటు జెండా ఎగరేశారు.
ఈ ప్రతిఘటన ఏదో ఒక చోట జరగలేదు, దేశవ్యాప్తంగా జరిగింది. 1855లో సిద్ధూ కానూల నాయకత్వంలో సంతాల్ తిరుగుబాటు, 1900ల ప్రాంతంలో బిర్సాముండా తిరుగుబాటు, 1910లో బస్తర్ తిరుగుబాటు, ఇంకా మనందరికీ తెలిసిన అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో జరిగిన రంప తిరుగుబాటు, ఇలా ఎన్నో జరిగాయి.
ఇందులో 1910లో బస్తర్ రాజ్యంలో జరిగిన తిరుగుబాటు చాలా పెద్దది. కోపంతో ఊగిపోయిన గ్రామస్తులు పోలీస్ స్టేషన్లు, స్కూళ్లు, అధికారుల ఇండ్లను తగలబెట్టారు. ఆ తిరుగుబాటును అణచడానికి బ్రిటిష్ వాళ్లు ఏకంగా సైన్యాన్ని పంపాల్సొచ్చింది.
అంతేకాదు, ఈ తిరుగుబాటుదారులు చాలా తెలివిగా పనిచేశారు. వాళ్ల సందేశాలను ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి పంపడానికి మామిడి కొమ్మలు, మట్టిగడ్డలు, మిరపకాయలు లాంటివి వాడారు. ఇవి వాళ్ల రహస్య సంకేతాలన్నమాట. వాళ్ల తెలివి, వాళ్లకు భూమితో ఉన్న బంధమెలాంటిదో ఇది చూపిస్తుంది.
అయితే ఈ కథ 1947తో అయిపోలేదు. మనకు స్వాతంత్ర్యం వచ్చాక కూడా ఈ బ్రిటిష్ వాళ్ల చట్టాల ప్రభావం కొనసాగింది. పారిశ్రామిక అవసరాల పేరుతో అటవీవాసుల హక్కులను పక్కన పెట్టడం మనం ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం.
చివరిగా ఒక ప్రశ్న. ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం కోసం, పరిశ్రమల కోసం అడవులను మార్చేశారు. సరే, మరి ఈరోజు అడవుల ఉద్దేశ్యమేంటి? వాటిని ఎవరు, ఎవరికోసం కాపాడాలి? ఈ ప్రశ్న గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది.